యాక్సిలరేటర్ నొక్కగానే స్పోర్ట్స్ వెహికల్స్ నుంచి వచ్చే ఇంజిన్ హై బీట్ సౌండ్ అంటే కుర్రకారుకు పిచ్చి. హైదరాబాదీ నవీన్కి అయితే ప్రాణం. దానికోసమే మెకానిక్ అవతారం ఎత్తాడు. ఆ రంగంలో ఎక్స్పర్ట్ అయ్యాడు. ఆటోమొబైల్ రంగంపై మక్కువతో విదేశాల్లో చదువు కూడా వదులుకుని అత్యంత కఠినమైన సఫారీ ర్యాలీలో సత్తా చాటి ఛాంపియన్ రేసర్గా నిలిచాడు. అంతేనా, కెన్యా నేషనల్ ర్యాలీలో డబ్ల్యూఆర్సీ త్రీ విభాగంలో అగ్రస్థానంలో నిలిచి శభాష్ అనిపించుకున్నాడు.
కెన్యాలోని నైవాషా ఎడారిలో సఫారీ ర్యాలీ. అక్కడ ఇసుక తిన్నెలు ఎంత అందంగా కనిపిస్తాయో అంత ప్రమాదకరం. లోయల్లోకి దిగుతున్నప్పుడు అయితే గుండె జారిపోతుంది. బండి బోల్తా పడితే అమాంతం ఇసుకలోకి కూరుకుపోవడం ఖాయం. ఇలాంటి ఎన్నో సవాళ్లుండే పోటీలో భారత్కి చెందిన ఫోర్డ్ ఫియాస్టా ర్యాలీ త్రీ లక్ష్యం వైపు దూసుకెళ్లింది. డ్రైవ్ చేసింది నవీనే. కారులో రై రైమంటూ దూసుకెళ్తున్న ఈ యువకుడి పేరు నవీన్. హైదరాబాద్ స్వస్థలం. యూకేలో ఎంబీఏలో చేరిన మనసంతా కార్లపైనే. దీంతో చివరకు పీజీ డిప్లొమా పూర్తి చేశాడు. చదువులో ముందుకు రాలేకపోయినా ఇష్టమైన రంగంలో రాణించాలని భావించాడు. మొదట ఆర్కిటెక్చర్గా ప్రస్థానం మొదలుపెట్టి ఆర్థికంగా నిలదొక్కుకొని తిరిగి కారు రేసింగ్లో సత్తా చాటాడు. చిన్నతనంలో తాతయ్య కారు నడుపుతుంటే ఒళ్ళో కూర్చొని స్టీరింగ్ తిప్పేవాడు నవీన్. తాను నడుపుతున్నట్టే అనుభూతి చెందేవాడు. పెద్దయ్యాక ఎలాగైనా మోటార్ స్పోర్ట్ డ్రైవర్, రేసర్ కావాలనుకున్నాడు. ప్రతిదీ అదే టార్గెట్తో సెట్ చేసుకుని బైక్లు, కార్ల మరమ్మతులు నేర్చుకున్నాడు. పాత వాహనాలకు కొత్త రూపం తీసుకొచ్చేవాడు. కార్లకు కొన్ని పరికరాలు మార్చి బరువును తేలికగా చేసేవాడు.
చిన్నప్పటి నుంచి నాకు ఆటోమొబైల్స్ అన్నా, కార్స్ అయినా, బైక్స్ అయినా ఇవన్నీ విపరీతమైన ఇంట్రెస్ట్ ఎక్కువ. చిన్నప్పుడే మా తాతయ్య గారి దగ్గర కారు ఉండేది. తాతయ్య ల్యాప్ మీద కూర్చొని ఒక డ్రైవ్ చేయడము, అలా తిరగడం, ఇలా తిరగడం అనేది బాగా ఇంట్రెస్ట్ ఉండేది. సో ఆయన అప్పటి నుంచే నాకు స్టీరింగ్ ఇచ్చి నడుపు అనేవారు, నేను నడిపేవాడిని. You know education system అనేది కంటిన్యూ అయింది. బట్ నాకు మాత్రం collecting of those different car stickers, ఆ చిన్న చిన్న కార్ పోస్టర్స్, అవి ఇంట్లో కార్ పోస్టర్స్ పెట్టుకోవడము, మాడిఫై చేసిన కార్స్ ని బాగా చూడడము, సౌండ్ అయినా కానీ బైక్స్ అయినా కానీ ఇవన్నీ విపరీతమైన థాట్స్ ఉండేవి దాని పట్ల. Then two thousand థర్టీన్లో వోక్స్ వ్యాగన్ పోలో కప్ వాళ్ళు ఇన్వైట్ చేసేవారు అనమాట. యంగ్ డ్రైవర్స్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరినీ పిలిచి they used to conduct a seminar or a session wherein వాళ్ళందరి దగ్గర నుంచి ఒక ఫైవ్ ల్యాబ్స్ టెన్ ల్యాబ్స్ నడిపి ఎవరికి కెపాసిటీ ఉందనేది గ్రహించి తర్వాత they used to take it to next level. So అలా నన్ను నేను కూడా వాళ్ళతో పాటు చెన్నైలో పార్టిసిపేట్ అయ్యా టూ థౌసండ్ థర్టీన్ ఫోర్టీన్ పీరియడ్లో. అయినప్పుడు నేను సెలెక్ట్ అయిపోయా.
రెండు వేల ఇరవై మూడులో జరిగిన ర్యాలీ ఆఫ్ హైదరాబాద్లో ప్రతిభ చూపి ఐఎన్ఆర్సీ రైజింగ్ స్టార్ అయ్యాడీ యువకుడు. దీని ద్వారా ఇంటర్నేషనల్ ర్యాలీ ఛాంపియన్షిప్ కు అర్హత సాధించాడు. మోటార్ స్పోర్ట్స్ లో ర్యాలీనే కాక సర్క్యూట్ రేసింగ్, గోకార్టుతో పాటు ఎన్నో అవకాశాలు ఉంటాయంటున్నాడు నవీన్. భవిష్యత్తులో తనలాగే ఇండియాకి ఇరవైకి పైగా రేసర్ల తయారీనే లక్ష్యమంటున్నాడు.
టూ థౌజండ్ ట్వంటీ త్రీ జనవరిలో ఒక ఈవెంట్ కండక్ట్ అయింది మన హైదరాబాద్లో. సో దాంట్లో మనం క్వాలిఫై అవుతే ఇండియన్ నేషనల్ ర్యాలీ ఛాంపియన్షిప్కి మనం ఎలిజిబిలిటీ సాధిస్తామనేది వచ్చింది. అందులో మనం క్వాలిఫై అయ్యాం. ర్యాలీ అన్న రేస్ అయినా మన వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక నెగిటివ్ ఒపీనియన్ ఉంటుంది. ఏంటంటే అమ్మో మా పిల్లోడు వెళ్ళి ఎక్కడ యాక్సిడెంట్ అయిపోద్దో ఏమైపోద్దో అని ఉంటుంది కనుక ఏ ఇండియన్ ట్రెడిషనల్ పేరెంట్స్ అయినా సపోర్ట్ చేయడం చాలా తక్కువ. మా పేరెంట్స్ ఫిజికల్ ఫిట్నెస్ని చాలా ఎక్కువ చూసుకున్నారు కనుక అండ్ నా మెంటల్ ఫిట్నెస్ని కూడా బాగా సపోర్ట్ చేశారు కనుక నేను కొంచెం అవుట్ ఆఫ్ the box వెళ్ళి కొంచెం I try to support myself when it comes to rallying. M B A చేద్దామని యూకేకి వెళ్ళాను, బట్ ఎంబీఏ కంప్లీట్ చేయలేకపోయాను. Post graduation diploma in business administration complete చేసి వచ్చాను. ఇంకా కొంతమంది యంగ్ టాలెంట్స్ ఎవరైతే ఫైనాన్షియల్లీ కూడా పుష్ చేయలేకపోతున్నారో వాళ్ళందరికీ కూడా మిగతా వాళ్ళ ద్వారా సపోర్ట్ కలిగించి ర్యాలీని ప్రమోట్ చేయాలన్నది నాకు చాలా ఉంది. మోటార్ స్పోర్ట్లో ఉట్టి ర్యాలీయింగే కాదు, సర్క్యూట్ రేసింగ్ ఉంటుంది, గో కార్టింగ్ ఉంటుంది, ఎన్నో ఆప్షన్స్ ఉంటాయి. మీరు ఎక్సెల్ అవ్వడానికి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇవాళ రేపు. So use their services and go ahead.
కేరళకు చెందిన నావిగేటర్తో కలిసి మార్చిలో నవీన్ బృందం కెన్యాలో పద్నాలుగు వందల కిలోమీటర్ల డబ్ల్యూఆర్సీ త్రీ ర్యాలీలో పాల్గొంది. కఠిన సవాళ్లతో కూడుకున్న టెరియిన్లో డ్రైవ్ చేయాలి. ఈ ర్యాలీలో వేగంగా వెళ్లిన వారికంటే స్ట్రాటజీతో గమ్యస్థానానికి చేరిన వారే విజయం సాధిస్తారు. వంపుల దారిలో వన్యప్రాణుల్ని తప్పించుకుంటూ ఇరవై ఒక స్టేజీలకు గాను పంతొమ్మిది స్టేజెస్ ను దాటి విజయవంతంగా సఫారీ కప్ లక్ష్యం పూర్తి చేశామని చెబుతున్నాడు నవీన్.
దీంట్లో ఎలా ఉంటాయంటే twenty one stages of very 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 so much of endurance based rally ఉంటుంది. ఇది three days like you know you have to drive about fourteen hundred kilometers. దాని ముందు మళ్ళీ దాని రెక్కి కూడా ఇంకొక thirteen hundred fourteen hundred kilometers ఉంటుంది. సో ఫైనల్ ఛాంపియన్షిప్లో నేను నైన్టీన్త్ రౌండ్ వరకు అంటే కెన్యా నేషనల్ ర్యాలీ ఛాంపియన్షిప్ వరకు సక్సీడ్ అయ్యి ఫస్ట్ రావడం జరిగింది. కానీ డబ్ల్యూఆర్సీ త్రీ కేటగిరీలో because of the mechanical failure I just had to be a finisher. So నడపడంతో పాటు ఇందులో because of the sport is very risky. చాలా మటుకు మందికి స్పీడ్ వెళ్ళిపోతే కంప్లీట్ అయిపోతామని అనుకుంటారు, కానీ స్పీడ్ ఒకటే పనికిరాదు ఈ రేస్లో. ఎక్కడ స్పీడ్ వెళ్ళడం తెలియాలి, ఎక్కడ స్లోగా నడపడం తెలియాలి. సో అదంతా it comes through a strategy. అప్పుడే మన కార్ అనేది బ్రేక్ అవ్వడం జరగదు. నాకు కూడా అదే అనుభవం జరిగింది స్టార్టింగ్లో. మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనం ఒక స్టేజ్కి వచ్చి ఇప్పుడు స్టెబిలిటీ అనేది గెయిన్ చేసుకున్నాం. It's just like an other sport, but కొంచెం ఎక్స్పెన్సివ్ స్పోర్ట్ అంతే.
రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ర్యాలీలో రెండవ స్థానం, ఇండియన్ నేషనల్ ర్యాలీ ఒకటిలో మూడవ స్థానంలో నిలిచాడీ యువకుడు. ఏషియా పసిఫిక్ ర్యాలీకి అర్హత సాధించి న్యూజిలాండ్లో ఫైనల్ ఈవెంట్లో మూడవ స్థానం కైవసం చేసుకున్నాడు. తర్వాత ప్రపంచ ర్యాలీ ఛాంపియన్షిప్ కు కూడా ఎంపిక అయ్యాడు. ఆర్కిటెక్చర్ కంపెనీలో నలభై మందికి ఉద్యోగాలు కల్పించి ముందుకు సాగుతున్నాడీ యువకుడు.
Indian National Rally Championship every year ఉంటుంది. ఎనిమిది రౌండ్స్ ఆఫ్ ఈవెంట్స్ జరుగుతాయి హైదరాబాద్లో, చెన్నైలో, బెంగళూరులో, కూర్గ్లో, అలా ప్రతి ఒక్క ప్లేస్లో, నాసిక్లో అలా ఈవెంట్స్ జరుగుతుంటాయి. ఎయిట్ ఈవెంట్స్లో ఆర్ సెవెన్ ఈవెంట్స్లో ఎవరైతే టాప్ మోస్ట్ పాయింట్స్తో గెలుస్తారో వాళ్ళకి ఛాంపియన్షిప్ దక్కుతుంది. అవార్డు ఒకటి హైదరాబాద్ నుంచి వచ్చింది, rising star two thousand and twenty త్రీలో. Then two thousand twenty ఫోర్లో నాకు ఏషియా పసిఫిక్ ర్యాలీ ఛాంపియన్షిప్లో సెకండ్ వచ్చాను. ఐఎన్ఆర్సీ ఇండియన్ నేషనల్ ర్యాలీ ఛాంపియన్షిప్లో థర్డ్ వచ్చాను. న్యూజిలాండ్లో జరిగిన ఏషియా పసిఫిక్ ర్యాలీ ఛాంపియన్షిప్ ఫైనల్స్లో థర్డ్ వచ్చాను. Then ఇప్పుడు దీంట్లో ఏదైతే డబ్ల్యూఆర్సీ ఛాంపియన్షిప్లో నేను యాక్చువల్లీ నైన్టీన్త్ రౌండ్కి మా Kenyan national rally championship end అయిపోతుంది కనుక లక్కీలీ కెన్యన్ ర్యాలీ ఛాంపియన్షిప్లో నేను ఫస్ట్ వచ్చాను కేఎన్ఆర్సీ. అండ్ డబ్ల్యూఆర్సీలో ఒక ఫినిషర్ లాగా just completed the rally. Architectural ఒక పిఎంసీ కంపెనీ ఉందండి, అండ్ ప్రాపర్టీ మేనేజ్మెంట్ ఫర్మ్ కూడా ఉంది. సో నా దగ్గర ఒక ఫార్టీ మెంబర్స్ వరకు వర్క్ చేస్తుంటారు.
పట్టుదల, తపన, లక్ష్యం సాధించాలనే బలమైన కోరిక ఉంటే ఒక్కోసారి కాస్త ఆలస్యమైనా అనుకున్నది సాధించవచ్చని నిరూపించాడు నవీన్.